శుభమస్తు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆషాఢమాసం గురువారం దైవాన్ని స్మరించడంలో గురువుగా స్వీకరించాలి అంటుంది ధర్మశాస్త్రం. దైవం గురువు, తల్లి గురువు, తండ్రి గురువు, మంత్రోపదేశం చేసిన గురువు, ప్రధానంగా బోధక గురువు, ఇలా గురువుగా ధర్మాన్ని పాటించేటటువంటి నేపథ్యంలో దైవంతో మనకు ఉండేటటువంటి అనుబంధం ఏమిటి? యజమాని దాసుడు ఒక బంధం, తండ్రి సంతానం ఒక బంధం, వైద్యుడు అలాగే రోగి ఒక బంధం, లోకంలో జీవించే ఒక ప్రాణి ఒక బంధం, బాటసారి మార్గోపదేశం చేసేటటువంటి నేత ఒక బంధం, పాలకుడు పాలితుడు ఒక బంధం, భక్తుడు దైవం ప్రధాన బంధంగా మనం గమనించినప్పుడు దైవంతో మనకుండే అనుబంధాన్ని భక్తి నిర్ణయిస్తుంది. సమర్పించే పదార్థంలో భక్తి మేళవిస్తే ఆ పదార్థం ప్రసాదంగా మారుతుంది. దైవనామాన్ని స్మరించే సందర్భంలో ఆ నామం ఉచ్చరించేటటువంటి వేళ భక్తిని జోడిస్తే ఆ నామమే మంత్రంగా మారుతుంది. దైవాన్ని దర్శించడం కోసం చేసేటటువంటి ప్రయాణంలో, నడకలో, మార్గంలో భక్తిని జోడిస్తే భక్తి మార్గం అవుతుంది. స్మరించే స్మరణలో భక్తి చేర్చితే భక్తితో కూడుకున్న, ఆవేశంతో కూడుకున్న భక్తి ఆవేశపూర్వక స్మరణ అవుతుంది. ఏ మార్గమైనా భక్తిని జోడించినట్లయితే ఆనందాన్ని అనుగ్రహిస్తుంది. ఆ మార్గం గురూపదేశం అయినప్పుడు ఆ గురువు దక్షిణామూర్తి, ఆ గురువు హయగ్రీవుడు, ఆ గురువు గణపతి, ఆ గురువు ఆంజనేయుడు. ఆ గురువు ఎవరిని మనం అనుష్ఠానపూర్వకంగా గురువుగా స్వీకరించామో వారు గురువుగా మారుతున్నారు. పీఠాధిపతులు, మతాధికారులు, అద్వైత, విశిష్టాద్వైత, ద్వైత ధర్మ మార్గ ప్రవర్తనలు, ఆ మార్గాలను ప్రపంచానికి బోధించేటటువంటి వారు అనేకులు ఉండగా అన్నింటికంటే కూడా మించి ఇంటిలోనే తల్లి తండ్రి ఇరువురు గురువులుగా ఉన్నారు. వీరు బోధించే విషయాలని ముందుగా విని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అమ్మా నాన్న కంటే మించి మన మంచి బోధించేవారు ఈ ప్రపంచంలో మరి ఒకరు లేరు. అలాగే వివాహం అయిన అనంతరం భార్యాభర్త ఈ బంధం కంటే మించిన బంధం మరి ఒకటి లేదు. దైవం భక్తుడు అనే పలు విధాలుగా మనం స్మరించుకున్న బంధాలలో భార్య భర్త అనే అనుబంధం కూడా ఒక బంధమే. దైవం భక్తుడు అనే బంధం, మనస్సుకు ఆలోచనలకు ఉన్న బంధం దైవం భక్తుడు అనే బంధం. ఈ బంధం అనుబంధంగా మారాలి. మనతో మనం మాట్లాడుకునే అవకాశాలని పెంచుకోవాలి. ఆత్మబుద్ధి సుఖం చైవ గురుబుద్ధిర్విశేషత.
అని నీతి మార్గం బోధిస్తుంది. మనతో మనం మాట్లాడుకోవడమే, మన బుద్ధి మనకు ఏ మార్గాన్ని సూచిస్తుందో గమనించడమే, బుద్ధి సూచించే మార్గాన్ని అనుసరించడమే మనం చేయవలసిన పని. వినాలా వద్దా, చెయ్యాలా వద్దా, చూడాలా వద్దా, తెలుసుకోవాలా వద్దా, ఇలా పలు విషయాలను మన బుద్ధి మనకు బోధిస్తూనే ఉంటుంది. మాసం ఆషాఢమాసం కావడంతో ప్రకృతికి ప్రతీకాత్మకంగా, పర్యావరణానికి దృష్టాంతంగా పలు చోట్ల అమ్మవారిని ఆరాధనలు చేస్తూ ఉండగా గమనిస్తూ ఉంటాం. శ్రీమాత్రే నమః, జగదంబికాయై నమః, నారాయణ్యై నమః, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఇటువంటి జయ జయ ధ్వానాలతో ఆలయాలన్నీ కూడా ప్రతిధ్వనిస్తూ ఉండగా దైవాన్ని అమ్మ రూపంలో ఆషాఢ మాసంలో కొలుచుకుంటూ ఉంటాం. అమ్మను గురువుగా కూడా మనం ప్రధానంగా స్మరించాలి అని వేదమే బోధిస్తుంది. కనుకనే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, యాన్యనవద్యాని కర్మాణి తాని సేవితవ్యాని. ఇది వేదబోధ. ప్రకృతికి, పర్యావరణానికి, అలాగే వాతావరణమంతా కూడా ఏ శక్తి వ్యాపించి ఉందో ఆ శక్తి ముందుగా ఇంట్లో అమ్మ రూపం, శక్తి రూపం, మహిళా దివ్య స్వరూపం. అమ్మను అంతటా చూసే నిమిత్తమై ఆషాఢమాసంలో అమ్మలో ముందుగా మనం గురువును చూడాలి. అమ్మ బోధించేదే సత్యం అవుతుంది, అమ్మ బోధించేదే నిజమైన జ్ఞానం అవుతుంది. ప్రేమతో, ఆప్యాయతతో, అభిమానంతో అరచెయ్యి చేతబుచ్చుకొని అమ్మ మనతో అడుగులో అడుగు వేస్తూ మనల్ని అడుగులలో అడుగులుగా ముందుకు తీసుకువెళితే జీవితంలో ఇంతవారిగా ఉన్న మనం ఇంతవారిగా మారి అమ్మను గురువుగా జ్ఞాపకం పెట్టుకోవడం మర్చిపోతున్నటువంటి నేపథ్యంలో ఇదంతా కూడా దోషం కనుక అమ్మనే మొదటి గురువుగా స్వీకరిద్దాం. తదుపరి మంత్రపూర్వకంగా దక్షిణామూర్తి, హయగ్రీవుడు, గణపతి నానా రూపాలలో దైవాన్ని స్మరించినప్పటికీ ఆది గురువు అమ్మ అవుతుంది. తెలుగువారమైన మనమందరం జ్ఞాపకం పెట్టుకోవాల్సిన సామెత ఒకటి ఉంది, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే. ఎంత దైవారాధన చేసినా, దేవతారాధన చేసినా, దైవానుగ్రహం పొందినా, మంత్రబలం పెంచుకున్నా, తంత్రశాస్త్రం తెలుసుకున్నా, ఎంత జ్ఞానం పొందినా అమ్మ అనగానే రెండు చేతులు జోడించి అమ్మ మాట వినవలసిన అవసరం ఎవరికైనా ఉంది. ఆ అమ్మను ప్రకృతిలో చూడాలి, ప్రకృతిని అమ్మలో చూడాలి అని చెప్పడం కోసమే ఆషాఢమాసంలోని గురువారాలలో అమ్మను ఆరాధించడం. ఇంటిలో నిజంగా ఉన్న అమ్మకు నమస్కారం చేద్దాం. ఉదయం లేవగానే అమ్మా నమస్కారం, శుభోదయం అని చెబుతూ ఆ రోజు ఆరంభం చేసినట్లయితే, ప్రతిరోజు ఇలా ఆరంభం చేస్తే అమ్మ అనుగ్రహంతో అంతటా జయమే మనకు కలుగుతుంది. అమ్మను గురువుగా స్వీకరిద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.